శ్రీకృష్ణుడు నెమలీకరణ తలపై ఎందుకు ధరిస్తాడో మీకు తెలుసా రామాయణంలో వనవాస సమయంలో సీతాదేవికి దాహం వేసినప్పుడు శ్రీరాముడు చుట్టూ చూస్తూ నీళ్ల కోసం వెతుకుతాడు కానీ ఎటు చూసినా అడవి తప్ప ఇంకేమి కనపడదు ఏమి చేయాలో తెలియక రాముడు ధ్యానానికి కూర్చుని ఇలా జపం చేస్తాడు ఓ అడవి దేవుల్లారా దగ్గరలో ఎక్కడ నీళ్లు ఉన్నాయో అక్కడికి నాకు దారి చూపండి అని అడుగుతాడు అప్పుడు ఒక నెమలి అక్కడికి వచ్చి రాముడితో ఇలా అంటుంది నా వెనక రండి ఈ పక్కనే ఒక పెద్ద జలాశయం ఉంది నేను మీకు మార్గం చూపిస్తాను అని చెప్తుంది కానీ ఈ మార్గం చాలా కష్టంగా ఉంటుంది ఒకసారి కన్ను మూసి లోపే నేను ఎటువైపు వెళుతున్నానో మీరు కనుక్కోలేరు అందుకే నేను ప్రతి పది అడుగులకి ఒకసారి నా నెమలి ఈకను క్రింద వదులుతాను మీరు దాన్ని చూస్తూ నా వెనకాల రండి అని చెబుతుంది నెమలి తన ఈకలను మామూలుగా ఎవరి కోసం వదలదు అలా నెమలి తన ఈకలను వదిలింది అంటే అది త్వరలోనే చనిపోతుంది అని అర్థం అలా రాముడికి దారి చూపిన నెమలి నీళ్ల దగ్గరికి చేరుకోగానే క్రింద పడిపోయి చనిపోతుంది అప్పుడు శ్రీరాముడు చాలా బాధపడుతూ ఆ నెమలితో నువ్వు నా కోసం ప్రాణ త్యాగం చేశావు కదా నీ రుణం ఎప్పటికైనా తప్పకుండా తీర్చుకుంటాను అని మాట ఇస్తాడు శ్రీరాముడు తన అవతారం చాలించి శ్రీకృష్ణుడుగా జన్మించినప్పుడు నెమలి ఈకను తన తల మీద పెట్టుకుంటాడు అలా శ్రీరాముడిగా ఇచ్చిన మాటని శ్రీకృష్ణుడుగా తీర్చుకుంటాడు